ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరంగా ఉండే వగరు పచ్చడి చూపిస్తానండి. సాధారణంగా పచ్చడి అంటే కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. కానీ ఈ పచ్చడి వగరుగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్నమాట. మనకి ఉగాది వచ్చిందంటే షడ్ రుచులతోటి ఉగాది పచ్చడి చేసుకు తింటూ ఉంటామండి. అంటే ఆరు రుచులు: తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం, వగరు. ఈ ఆరు రుచులతో పచ్చడి ఎందుకు తయారు చేసుకు తింటామంటే సంవత్సరం అంతా ఈ తప్పకుండా రోజు ఈ ఆరు రుచులు మనం తినాలి. అలా తింటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని ఆ పచ్చడి మనకిచ్చే సందేశం అనమాట. అయితే మనకి రోజు తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారం దొరుకుతాయండి. కానీ వగరు మాత్రం చాలా రేర్గా దొరుకుతుందనమాట. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ వగరు రుచితోటి మనకు అద్భుతమైన ఒక పండు దొరుకుతుందనమాట. దాంతో ఈ పచ్చడి తయారు చేసుకోవాలండి. ఈ వగరు రుచి మన ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ముఖ్యంగా ఈ వగరు రుచి తినడం వల్ల శరీరాన్ని చల్లబరుస్తుంది, ఇంకా వేడి తగ్గుతుంది, నోటిపోత తగ్గుతుంది, చర్మ సమస్యలు తగ్గుతాయి, కఫం తగ్గుతుంది, రక్తం శుద్ధి అవుతుంది, వ్రణాలు కూడా తగ్గుతాయి. ఇంతకీ ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేయండి.